వాహన పూజ కరిస్తే గడ్డం గడ్డం వంశస్య గరేప గోత్రోద్భవస్య సకుటుంబస్య క్షేమాస్థైర్య ధైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలసిద్ధిరస్తు, మనోవాచ ఫలసిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ, చిరంజీవ చిరంజీవ ధనకనక వస్తు వాహనాధి ప్రాప్తిరస్తు, సకల కార్యం నిర్విఘ్నమస్తు.
ఏ hey hi guys, welcome back our channel Ashok Gaddam. ఈరోజు మనం తాడపత్రి నుంచి తిరువన్నమలై బయలుదేరుతున్నాం అనమాట. సో ఈరోజు రూట్ మ్యాప్ ఎలా ఉంటుందంటే కనుక ఇక్కడ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ అయింది. టెన్ ఓ క్లాక్ మనం బయలుదేరాము. So twenty eighth ten o'clock, so ten o'clock బయలుదేరాము. ఇక్కడ నుంచి కాణిపాకం వెళ్తున్నాము. టుమారో మార్నింగ్ కాణిపాకం రీచ్ అవుతాము. అక్కడ నుంచి golden temple, కంచి కామాక్షి, అలాగే తిరువన్నమలై, వీలుంటే కనుక చిదంబరం చూసుకుందాము. ఇది ప్లానింగ్ వచ్చేసేసి. సో వెహికల్కి వచ్చేసేసి మనం డీజిల్ ఫిల్ చేపిస్తున్నాం అనమాట. సో ఇప్పటి నుంచి మన ట్రిప్స్ అన్నీ మేబీ ఈ వెహికల్లోనే ఉంటాయి. సో అది హాయ్ గాయస్, మనం ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయింది. కరెక్ట్గా సింహాద్రిపురం దగ్గర ఉన్నాము. సో లైటింగ్ ఉంది కదా సింహాద్రిపురం అవుట్ సైడ్, అదనమాట. సో వాటర్ ఫిల్ చేసుకుంటున్నాము బాటిల్స్లలోకి. ఆల్రెడీ కూల్ వాటర్ ఒకటి క్యాన్ తెచ్చేసుకున్నాం అనమాట. అందులో నుంచి వాటర్ ఫిల్ చేసుకొని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ స్టాప్ వచ్చేసేసి మనకు గం పులివెందుల కానీ గండి కానీ.
ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది సింహాద్రిపురంలో అవుట్కట్స్లో అనమాట. ఇక్కడ ఆయన మహిళలకి కోలర్ని అనేది నేర్పిస్తుంటారంట. వీళ్ళు మన దేవుడి ఇవి జరుగుతూ ఉంటాయి కదా ఊరేగింపు, అక్కడ కానీ వీళ్ళు ఈ కోలర్న అనేది వేయడం కానీ జరుగుతుంది. చిన్న పిల్లల పెద్దవాళ్ళు అంతమంది చాలా బాగా చేస్తున్నారు అనమాట. నాకు కొద్దిగా బాగా అనిపించేసి వీడియో రికార్డ్ చేశాను.
మా టైం వచ్చేసేసి పదకొండు నలభై ఆరు పదకొండు ముప్పై ఆరు అయింది. సో ఇప్పుడే మనం పులివెందులకు రీచ్ అయ్యాము. అవుట్కట్స్లో నుంచి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వేంపల్లి కదా కదా వేంపల్లి ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. రాజంపేటకి
గండి ఆంజనేయ స్వామి.
అట్లా వెళ్తున్నాం అనమాట. గండి మీద వెళ్తున్నాము. సో మనం టైం వచ్చేసి పన్నెండు పన్నెండు ఇరవై అయింది. పన్నెండు ఇరవై సరికల్లా మనం గండి క్షేత్రం దగ్గరికి వచ్చేసాం. మనం మనకి ఇక్కడ గండి వీరాంజనేయ స్వామి ఉన్నాడు చూడండి. టెంపుల్ వచ్చేసి క్లోజ్ అయింది. సో ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా ఇక్కడ బ్రేక్ తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవ్వాలనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇది ఇక్కడ అన్నప్రసాద సముదాయ అన్నప్రసాదం అనమాట.
అది ఇప్పుడు ఆట పోతుంది దాని చాటాల.
సో ఎదురుగా వెళ్తే నాకు మనకి ఇది ఉంది, లైక్ నది ఉంది కదా గండి దగ్గర, ఆ నది ఉందన్నమాట.
అక్కడెక్కడో లైట్గా వాటర్ కనిపిస్తున్నాయి, ఇంకా మిగతాది ఏం కనిపించట్లేదు. చిన్నగా వెళ్తుంది, ఒక దార టైప్లో వెళ్తున్నాయి అన్నమాట వాటర్ నదిలో. Hey guys, quick update. Morning four ten four టెన్కి మనం కాణిపాకకు రీచ్ అయ్యాము. ఇక్కడనే మనకు వాష్రూమ్స్ ఉంటే కనుక మనం ఫ్రెష్ అప్ అయిపోయాము. సో టైం వచ్చేసి ఇప్పుడు అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఫ్రీ దర్శనం వచ్చేసి సిక్స్ థర్టీకి అన్నారు. సో ఒకవేళ శీఘ్ర దర్శనం కావాలంటే కనుక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే కనుక ఇక్కడ నుంచి మనము వెళ్ళొచ్చు అనమాట, హండ్రెడ్ రూపీస్ తీసుకొని. సో అక్కడికి వెళ్దాం, తర్వాత అక్కడికి వెళ్ళేసి మిగతా డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాము. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు వచ్చేసి శ్రీ వరసిద్ధి కాణిపాక వినాయక స్వామివారు అనమాట, స్వయంభూగా వెలిసినారు. సో
ఇప్పుడే మనం కాణిపాకం నుంచి బయలుదేరాము. బయలుదేరి దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయింది. హైవేలోకి వచ్చేసాం అనమాట, ఫోర్ లేన్. సో వెల్లూరు వెల్లూరుకి వెళ్తున్నాం. వెల్లూరు నుంచి
golden temple golden temple
Vellore నుంచి golden temple. సో అది ఇప్పుడు డెస్టినేషన్ వచ్చేసేసి ఈ మధ్యలో ఎక్కడైనా కానీ చిన్న స్టాప్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసేసి అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతాము. సో అది.
సో పనాటూర్ చిత్తూరు దాటినాక కొద్దిసేపు వెల్లూరు వెళ్ళేటప్పుడు వస్తుంది అనమాట. సో ఇక్కడ మనం టిఫిన్ తిన్నాము, చాలా బాగుంది. పొంగల్ కానీ ఇడ్లీ కానీ ఇవన్నీ బాగున్నాయి. సో ఇక్కడ ఇప్పటి నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట. టెంపుల్ చూడండి వెనకాల. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయింది. sripuram golden temple దగ్గరికి వచ్చేసాము మనము. సో లోపలికి ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ నుంచి కార్ పార్క్ చేసుకున్నాము. కార్ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట లోపలికి. సో ఎంట్రీ చూడండి అది.
టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడే గోల్డెన్ టెంపుల్లో అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చామన్నమాట. సో హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఏంటంటే ఈ హండ్రెడ్ రూపీస్ టికెట్ అమ్మవారు స్వర్ణదేవి అనేసి అమ్మవారు డెబ్బై కేజీలు బంగారు రూపంలో ఉంటారు అనమాట. అమ్మవారికి మనము చేతుల మీద నీళ్ళతో అభిషేకం టైపు చేయొచ్చు అనమాట. దానికి ఈ టికెట్ అనమాట. సో మిగతాదంతా నార్మల్గా వెళ్ళిపోతున్నాము. సో మొత్తం చుట్టూ వచ్చేసి నక్షత్ర రూపంలో దారి అనేది ఉంటుంది అనమాట. మధ్యలో అమ్మ ఈ golden temple ఉంటుంది అనమాట. చుట్టూ వాటర్ ఉంటుంది, దాని చుట్టూ నక్షత్ర ఇది ఉంటుంది అనమాట, మార్గం అనేది. మధ్య మధ్యలో చిన్న స్టాల్స్ అవి ఉంటాయి. లోపల అమ్మవారు ఉంటారు అనమాట. సో గోల్డెన్ టెంపుల్లో అమ్మవారు ఉంటారు, swarna Devi ammavaru. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వచ్చేసి ఇక్కడ మనకు ఎంట్రీ అనమాట, పార్కింగ్ అటు సైడు. సో ఇటు సైడ్ నుంచి ఎవరన్నా కానీ స్పెషల్గా ఉంటే కనుక పంపిస్తారు అనమాట. ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ని పంపిస్తారు. సో లేదంటే కనుక ఇంకో రైట్ సైడ్లో ఉంటుంది. ఆ రైట్ సైడ్లో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి. సో అక్కడ ఇక్కడ మనం టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ మనకు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట.
సో ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ లైన్ నుంచి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. చాలా హెవీ లైన్ అనేది ఉంటుంది. దాదాపుగా ఒక two and half kilometer to three kilometers నడచాల్సి ఉంటుంది అనమాట. మధ్యలో వినాయక స్వామి కా ఉంటారు, అలాగే అమ్మవారు కానీ ఉంటారు. చాలా బాగుంటుంది.
ఈ golden temple తర్వాత మేము అరుణాచలం వెళ్ళాము. అరుణాచలం వీడియోస్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో రాబోతున్నాయి. అరుణాచల శివ, అలాగే రమణ మహర్షి ఆశ్రమం, శేషాద్రి ఆశ్రమం, ఇలా మొత్తం డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను గిరి ప్రదక్షిణ గురించి. సో మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ కామెంట్ని ఫీడ్బ్యాక్ రూపంలో, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you guys, bye.